బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ లో జాయిన్ అవ్వండి అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి పరుషని పలుకులం పరువుల పలుకుట అలా పలుకుతున్నావు లేదో మళ్ళీ కూడా చూసుకుందాం మనం ఎప్పుడు చూసినా చెటపట్ల ఆడిపోయామంటే ఎప్పుడైనా కోపం రావడం వేరు అప్పుడప్పుడు కోపం ఇలాంటి పుణ్యాత్మలకు కూడా వస్తుంది పరమ సహన పరులైన సారథి గారు కూడా అప్పుడప్పుడు మొట్టమొట్లు ఆడతారు ఎందుకంటే ఒక్కోసారి చికాకు వస్తుంది భూలోకి గనక కానీ ఇరవై నాలుగు అలా ఉండకూడదు కదా చిరునవ్వు లేకుండా ఇలా పరుషంగా పలకడం మర్మమున ఆటనాడుటలు ఎప్పుడు గుండెల్లో గుచ్చుకుపోయేలాగా దెప్పిన వాడు దెప్పినట్టే దెప్పుతాట వాణ్ణి బావు చేయడానికి గురువులు తెప్పడం వేరు కానీ కొంతమంది ఎప్పుడు దెప్పుతూనే ఉంటారు అన్నమాట అలా దెప్పడం నరువులకు ఎగ్గు చేయత సాటి మానవులకు ఎప్పుడు అపకారం తప్ప ఉపకారం వాళ్ళ జీవితంలో చేయరు పొరపాటును కూడా ఏమండీ మీరు కరెంటు బిల్లు కడుతున్నారా కొంచెం మా బిల్లు కూడా కట్టండి అంటే ఏ నేను కట్టాలి వెళ్ళి నువ్వే క్యూలో నిలబడు అంటాడు ఏమండి ఒక్క నిమిషం అండి ఈ ట్యాప్ దగ్గర మొహం కడుక్కుంటున్నాను ఒక్క నిమిషం ఈ పరుసు పట్టుకోండి అందు ఒక పక్కవాడిని ఇద్దరు కలిసి రైల్లో ప్రయాణం చేస్తున్నారు వాషింగ్ బేషన్ దగ్గర ఈయన ఏదో మొహం కడుక్కుంటున్నాడు ఆ తర్వాత ఆయన మొహం తుడుచుకున్నాడు ఈ విడు వెళ్ళి మొహం కడుక్కోవాలి తీరా పొరపాటున పరుసు తెచ్చుకుంది ఈ పరుసు ఇబ్బంది కలుగుతుంది అందుకని పక్క ఆయనకి ఇచ్చి ఒక క్షణం పట్టుకోండి మొహం కడుక్కుంటానంటే నీ మొహం నేను నీ పట్టుకునే పెట్టుకునేవాడు కనపడుతున్నా నేను నీకు పరివాణిన అన్నాడు ఏంటి పరుసు పట్టుకుంటేనే పరివాడమా రామ రామా ఇలా అస్తమానము ఇతరులకు అపకారం తప్ప ఉపకారం చేయరనమాట కృపణత్వం పిసిరిగొట్టు తనకు ఓహో బాబో జీవితం రూపాయి తీరనమాట ఒక్కొక్కడు బోర్డు డబ్బులు ఉంటాయండి అక్కడ వారం రోజులు ఉపన్యాసం చెప్పించుకుని ఓ వెండి గ్లాస్ చేతులు పెట్టాడు ఒక ఆయన ఈ వెండి గ్లాసు వెళ్ళి వెనకాత్రం అనమాట పెద్ద పేరు దాని ఖరీదు ఎంత ఉంటుందో తెలుసా వెయ్యి రూపాయలు ఉంటుంది మళ్ళీ పెద్ద పబ్లిక్లో గురువుగారికి వారం రోజులు ఉపన్యాసానికి వెండి గ్లాస్ ఆ వెండి గ్లాస్ ఇంటికి పట్టుకెళ్ళగానే కింద పడగానే నొక్కుపోయింది అందులో వెండి రేవు తప్పేవి లేదు ఒక్కొక్కళ్ళ యోగం అది పిసిని కొట్టు తను చూస్తూ చూస్తూ డబ్బు ఇవ్వలేరు పైకి మాత్రం కనపడేలా ఎంత కట్ట పెడతాడు ఇంత ఎంత పెడితే నిజంగా జరిగింది పాప ఒక ఆయన చచ్చి చెడు తోట అవధానం చేశాక ఒక కట్ట చేతిలో పెట్టారు చూసేవాడికి అది ఏదో కింద కవర్లో కనపడింది తేర ఇంటికి అన్ని రూపాయి నోట్లు అన్ని ఎక్కెడితే చచ్చి చెడు వెయ్యి రూపాయలు ఉన్నాయి వాడేమో నానా యాత్ర పడి ఓ మహా గొప్ప అవధానం ఏదో చేస్తే ఇలాగ నాటకం వాడి ఇవ్వబలసిన చోట ఎవరు పిసిని కొట్టుతానం ఆట చూస్తూ చూస్తూ చేత్తో దానం చేయలేదు ఘనంగా కనపడాలి అందులో ఘనం ఉండదు ఘనంగా కనపడాలి ధనం ఉండదు అసలు అది ఇవ్వని వాడు ఉన్నారు కొంతమంది యావజ్జీవితం పిసిరు కొట్టుతనంతో అలాగే బతికేవాడు ఉన్నారనమాట ఒక ప్లాస్టిక్ గ్లాస్ ఎంతకాలం వాడతారో తెలుసా ఒకసారి వాడాలి రెండు సార్లు వాడాలి తర్వాత విషం తీ తాగేసిన ప్లాస్టిక్ గ్లాస్ కూడా టీ పెట్టుకొచ్చి ఇస్తాడు సరే ఆ గ్లాస్ అక్కడే పెట్టి దాంతో మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు ప్రయాణం చేసిన వాహనవుడు ఉన్నాడు రెండో గ్లాస్ కొరకుండా నా అదృష్టవశత్తు నాకే పక్కన తగులుతాయారు అలాంటి వాడు టూత్ బ్రష్ని పది సంవత్సరాలు బ్రష్ వాడాడు ఒక ఆయన ఆ మధ్యనే చచ్చిపోయాడు ఆయన ఆయన చచ్చిపోయిన తర్వాత వెళ్ళాను అప్పుడు ఆయన చూసి అనుకున్నాను ఎవలోకల్లో వీరికి ఏం బ్రష్ ఇస్తారో అని పదేళ్ళు టూత్ బ్రష్ వాడతారా రామారామ ఈ ఈ పిసిరిగొట్టుతన వస్తుందంటే కర్మ వాడు నరకం నుంచి భూలోకానికి వచ్చారు పాపాడు అన్నిటికంటే దరిద్రం పిసిరిగొట్టుతాను అనమాట హాయిగా బ్రతికొన్న రోజుల్లో ధనం అనుభవించాలి ధనమునకు మూడు లక్షణములు చెప్పారు దానం దానం భోగంచ నాశంచ ఒకటి దానం నీ డబ్బు అయితే దానం చెయ్యి లేదా భోగం నువ్వేన అనుభవించు లేకపోతే ఏమవుతుంది రెండు లేకపోతే నాశించ నాశనమేది వీడికి దక్కదు దానం చేసామంటే ఆ దానం వల్ల పుణ్యం వస్తుంది ఇక్కడ ఇచ్చే ప్రతి రూపాయి కొన్ని కోట్ల రెట్లై పైలోకల్లో మనల్ని అనుగ్రహిస్తుంది దానం అంత పవిత్ర కార్యం లేదు కనీసం దానం చేయడానికి చెయ్యి రాకపోతే కనీసం నువ్వేనా నువ్వేద్దురా బాబు హాయిగా ఏసీ టిక్కెట్ కొరకు వెళ్ళు ఉందిగా డబ్బు నీకు ఈ పిల్లలకి నీ డబ్బు అవసరమేహీ లేదు వాళ్ళు నీకంటే సుఖంగా ఉండగలరు వాళ్ళు వాళ్ళ డబ్బులు వాళ్ళకున్నాయి కాబట్టి వాళ్ళకేదో ఆర్ఆర్ పేటలో ఇల్లు ఇద్దాం బావిశెట్టివారి పేటలో ఇల్లు ఇద్దాం అనువు నానా పడి జనరల్ టిక్కెట్ తీసుకుని ప్రయాణం చేసి ఎందుకు ఎంత యాతన పడాలి దానం చేయలేనప్పుడు కనీసం నువ్వేనా భోగం అనుభవించు ఈ రెండు చేయవనకు భోగం అనుభవిస్తే కనీసం ఇక్కడ ఉన్నప్పుడైనా సుఖపడతావుగా చచ్చాక ఎలాగో సుఖపడకపోయినా ఈ రెండు కాకపోతే వీడు అనుభవించడు దానం చేయడు గనక చచ్చాక ఈ డబ్బు ఇక్కడే వదిలేస్తాడు ఆ డబ్బు నాశనం ఎవడేం చేస్తాడో తెలియదు పిసిని కొట్టాడి సొమ్ముని ఇంట్లో పిల్లలు తాగి తందనాలాటిని ఆశనం చేస్తారు ఎందుకు పనికి రాకుండా పోతుంది నేను నిజం చెబుతున్నాను ఇందులో రమణ తత్సక్తి లేకుండా ముషీరాబాద్ జ్ఞాన సరస్వతి ఆలయంలో రెండు వేల ఏడవ సంవత్సరంలో ఒక వారం రోజులు ప్రవచనం చెప్పాడు అప్పుడు వెంకటనారాయణ గారు పరమ పుణ్యాత్ముడు ఏ లోకంలో ఉన్నాడు వీళ్ళ బావగారు చాలా అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహించేవాడు ఆయన ఆయన లేకపోవడం వల్ల ఈ మధ్య నా కుడిపోతం దిగిపోయినట్టుంది మళ్ళీ అలాంటి వాడు దొరకడం లేదు ఆ కార్యక్రమం ఆయన నిర్వహించాడు కనీసం ఆయన కొడుకు కన్నా సద్బుద్ధి ఇచ్చి తండ్రి యొక్క వారసత్వం వస్తే బాగుండు భగవంతుడు అలా ఆశీర్వదించాలని కోరుతున్నాను సో ఎటువంటి కార్యక్రమాలు అండి ఆయన తలపెట్టాడంటే సప్తాహాలు అద్భుతం అనమాట ఆ జనాకర్షణ శక్తి ఆయన తీసుకొచ్చేవాడు ఆయన అన్నం పెట్టాడంటే ఆయన అవతలవాడు పొట్ట పగిలిపోవలసిందే కూర కోరమ అవతారం అనేవాడు అప్పడం అనేవాడు గురువుగారికి ఈ జనన మరణాలు అతీతం అయినా ఆయన చచ్చిపోయినప్పుడు నేను ఒక్కడే వాదమర కొంతసేపు మనస్సులో అనుకున్నాను ఎందుకంటే ఒక ధర్మ నిర్వహణ చేసిన వ్యక్తి వెళ్ళిపోయాడు కనుక ధర్మ నిర్వహణ చేసేవాళ్ళు వెళ్ళిపోతే భూలోకానికి లోటండి పాపాత్ములు పోతే పెద్ద పట్టించుకోలేదు కానీ ఎన్ని పురాణములు ఎన్ని యాగములు అంబాయాగం చేయించాడైన తొమ్మిది రోజులు కాశీలో ఆ వైభవం కళ్ళ ముందు కనబడుతుందనమాట ఆయన జ్ఞాన సరస్వతి ఆలయంలో సప్తాహం చేయిస్తూ ఉంటే ఒక రోజున వాడు చచ్చిపోయాడు బయట వాడు రోజు ఆ గుమ్మం దగ్గర కూర్చునేవాడు సరస్వతి ఆలయం ముందు ఎవడతో వచ్చింది వాడు వేసేవారు వాడు రూపాయిస్తే కూర్చునేవాడు కాదు ప్లీజ్ గివ్ మీ మినిమమ్ టెన్ రూపీస్ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఈజ్ ఇంక్రీజింగ్ అని వాడిపై వాడు ఇంగ్లీష్ లో మాట్లాడేవాడు అండి పైగా ప్లీజ్ గివ్ మీ టెన్ రూపీస్ థ్యాంక్ యూ ఇన్ యాంటిసిపేషన్ అది వాడిపోయి ఇంగ్లీష్ వాటికి పోను వాడికి ఓసారి నేను ఇలాగే ఐదు రూపాయలు పోతే రెండు వేల ఏడులో ఐదు రూపాయలు ఎక్కువే వాడు ప్లీజ్ గివ్ మీ మినిమమ్ టెన్ రూపీస్ అక్కడ ఉపన్యాసాన్ని చెబుతాను అక్కడ టెన్ రొప్పేసేబోబాయి అనేవాడు మళ్ళీ నా గురించి ఇక్కడ గుమ్మం దగ్గర బోర్డు ఎడతాడేమో అని పది రూపాయలు ఇచ్చేవాడిని చచ్చినట్టు పది ఇచ్చి కూర్చునేవాడిని అక్కడ ఐదు ఇస్తే ఒప్పుకునేవాడు కాదు నాకు పురాణంలో రూపాయి ఇచ్చేవాడు వీళ్ళు నేను అనుకుంటూ కూర్చుకున్నాను వాడు పది అడిగేవాడు డిమాండ్ మరి అని సరే ఎందుకే చెప్పొచ్చేది ఏంటంటే వాడు చచ్చిపోయాడు అలాగా చాలా కాలం పురాణం చెప్పగా చెప్పగా రెండు వేల ఏడులో వాడు చచ్చిపోయాడు వాడు చచ్చిపోతే వాడు జోలిలో ఉన్నాయండి ఐదు బ్యాంకు పాస్ పుస్తకాలు ఆంధ్ర బ్యాంకుది స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ డ్రావం కోరుటి పైగా ఒక్కొక్క దాంట్లో లక్షలు డిపాజిట్లు వాడి దాంట్లో కట్టలు కట్టలు ఓరి నాయనో నిజంగా వాడి దగ్గర మొత్తం అంతా లెక్కేస్తే ఐదు కోట్ల రూపాయలు రాస్తుంది వాడు వచ్చినాడు వాడు నిత్యం ముష్టెత్తుకుని ఈ డబ్బులు అనుభవించిన మళ్ళీ వాడి ఈ డబ్బులు డబ్బులు కింద పెట్టి మళ్ళీ మమ్మల్ని ఏం చేసేవాడు మా కోసం ఒక వంట పెట్టేవారు పెట్టేవాడు ఏడు గురువు గారు ఆ మిగిలిపోయిందిగా పోయండి అలా ఎంగిలి మెతుకులు ఈ పులుసులు వీటినే తినేవాడు అండి ఆ ప్రసాదంతో బతికాడు అండి మిరపకాయ ముక్కలు పులిహారలో మిరపకాయలు కూడా తినేసి దాంతో బతికాడు దెబ్బేమో అలాగే దాచుకున్నాడు బట్టలు కొనుక్కోలేదు సుఖంగా తినలేదు ఆ బయట ఎండకెండి వానకి దరిచి అలాగే పడుకున్నాడు ఈ ఐదు కోట్లు ఏమైంది వరకు గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది నాశనమే ఇంకెవరికే ఉంది కనీసం నువ్వు అనుభవించేవా ఎవరికన్నా దానం చేసేవా ఏమి ఉపయోగం లేదు పిసిని కొట్టాడు ఇది బాగా ఆలోచించండి కోట్లు పోగేయడం వల్ల ఏం ఉపయోగం లేదు మీ పిల్లలకి ఇద్దాం అనుకున్నా అది మీ పిల్లలకి పెడుతుంది అనుకోకండి ఖచ్చితంగా మనం అనుభవించిందే అనుభవించడం ఎక్కడ లేదా దానం చేసిందే ఇహపురాలు మీ వంశాన్ని నిలబెడుతుంది ఇంకో రహస్యం చెప్పిన ఈ జన్మలో మనం దానం చేస్తే మూడు తరాల వరకు ఈ దాన ఫలితం వాళ్ళకి పెడుతుంది తెలుసా మీకే కాదు పది రూపాయలు దానం చేశాడంటే ఈ పది రూపములు స్వర్గ రూకంలోకి వస్తుంది పది రూపాయల పుణ్యం స్వర్గానికి వస్తుంది తర్వాత మూడు తరాలు వాళ్ళు బాగు చేస్తుంది పెద్దలు చేసిన పుణ్యం మమ్మల్ని కాపాడింది అన్నలా మీరు పెద్దలు చేసిన పాపమే మీ పిల్లలను కూడా ఏడిపిస్తుంది నువ్వు పిసిని కొట్టాడుమే ఏడిపోతే నీ పిల్లలు కూడా అడుక్కు తింటారు ఈ డబ్బంతా బాడు చేస్తారు అందుకని జ్ఞానం కలిగిన వాడు దానమే చెయ్యాలి అలా చెయ్యకుండా కృపణత్వంతో పిసిని కొట్టుతనంతో దాచి దాచిపోతే ఉపయోగం ఉంది గణపూరం అనే ఒక ఊళ్ళో ఒక ఆయన చచ్చాడు చచ్చాడని ఎందుకంటానంటే వాడు చేసిన పిచ్చి పనికి అంత మండింది కనుక ఆ తర్వాత మేము వెళ్ళి చూసాం ఇంట్లో బీరువాల్లో నేను చెప్పింది ఏనాటి మాట పంతొమ్మిది వందల ఎనభై ఇరవై రూపాయల కట్టలు పది రూపాయల కట్టలు కుళ్ళిపోయి నొసలు ఆడిపోయి ముట్టుకుంటే చెదలు పట్టేసిన పుస్తకాలు ఉంటాయి చూసారా పాత పుస్తకాలు ముట్టుకుంటే ఏమవుతాయి పొడి ఆడిపోతాయి అలా పొడి ఆడిపోయాయి ఒక్క కట్ట ఉపయోగపడలేదు చెత్తబొట్లోకి వెళ్ళి ఎన్ని కట్టలు పోయేయండి బీరు ఎండా ఏం చేసుకుంటాడు పిచ్చాడు లాకర్లో దాచి అక్కడ దాచి ఇక్కడ దాచి ఎవడికి పెట్టలేదు కోట్లు ఉన్నాయి వాడికి చివరికి తిలోదకాలు ఇచ్చేవాడు లేకుండా పోయాడు దానివల్ల ఆయన కన్న కూతుర్ని హైదరాబాద్లో ఇవ్వడం హత్య చేశారు ఏం ఉపయోగం దీనివల్ల అందువల్ల పురాణములంటే మన ప్రత్యక్షం పక్కన ఉన్న చూసుకోవాలి మనం మన పక్కన మందిని చూస్తూనే ఉన్నాం ఈ కృపణత్వం వల్ల చెట్టు చివరికి మనకి మిగిలే లాభం ఏమీ లేదు పిసిరుగొట్టుతనం ఇహపరాలు రెండింటినీ మనకి దూరం చేస్తుంది ఇంతకీ ఈ పిసిరుగొట్టువాడు నరకం నుంచి భూలోకారికి వచ్చాడు కురపాండత్వం అసౌచము స్నానం చేయకుండా పొయ్యి వెలిగించడం స్నానం చేయకుండా ఎక్కడ పడితే అక్కడ తినేయటం ముఖాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఉండడం ఉత్తర విసర్జనకి వెళ్ళాక గుడ్లోకి వెళ్ళాలంటే కాళ్ళు కడుక్కోవాలి శుచి లేకపోవటం పళ్ళు దుర్వాసన తరవడం ఒక్కొక్కడా ఆకర్ణ దగ్గరికి వచ్చి ఉపన్యాసంలో గారిని మూతి మీద మూతి పెట్టి మాడతాడు మూడు రోజులు అన్నం లాగా చచ్చిపోయాం ఒకసారి ఆ నోట్లో వచ్చే కంపు పడలేక కాబట్టి శుచిగా ఉండండి చక్కగా రెండు పూట్ల దంత ప్రక్షాళన చేసుకోవాలి ముఖ ప్రక్షాళన చేసుకోవాలి సువాసనతో ఉండాలి శరీరం అంతా చెమట కారిపోయి వీపు నుంచి గారిపోతూ ఉంటే నన్ను వెనకాతలు బండెక్కించుకు వెళ్ళారంటే ఆ వెనకాతలు కూర్చుంటే నేను ఏమైపోతాను శరీరం ఎప్పుడూ శుచిగా ఉండాలి ఒకసారి కార్ డ్రైవర్ అలా తీసుకెళ్ళాడు మాకు ఆప్టింగ్ డ్రైవర్ తప్ప రెగ్యులర్ డ్రైవర్ లేడు వాడు దొంపతిగా వాడు వెనకాతల సీట్లో కూర్చున్నాను అది ఏసీ కారు ఈ తర్వాత మళ్ళీ జీవితం అంటే విరక్తి కలిగి ఆ డ్రైవర్ని పిలవడం మానేసం శుచిగా ఉండాలి అశౌచ్యం ఉంది అంటే నరకం నుంచి భూలోకానికి వచ్చాం ఫర్ మోర్ వీడియోస్ లైక్ దిస్ సబ్స్క్రైబ్ బిగ్ టీవీ ఛానల్